Hi friends, welcome back to my channel. So today video వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి అంటే అది ఎలా చేసేసుకోవాలి సింపుల్గా ఇన్స్టెంట్గా చూసేద్దాం. అయితే నేను పచ్చి మామిడికాయలు ఒక 4 తీసుకున్నాను. దాని తోలు మొత్తం తీసేసి దాన్ని తురిమేసి పక్కన పెట్టుకున్నాను. నాకైతే పచ్చి మామిడికాయ తురుము అనేది బౌల్ నిండా రాలేదండి, అలానే బౌల్కి కొంచెం రాలేదు, ఒక హాఫ్ అయితే వచ్చింది. ఇంకా మిక్సీ తీసుకొని అందులో కొంచెం ఒక స్పూన్ ఆవు పిండిను కొంచెం మెంతిపిండి కలుపుకోవాలి కదా. సో రెండు కూడా మిక్సీ పట్టుకుంటున్నాను నేను. ఒక స్పూన్ తీసుకున్నాను మెంతులు, ఒక స్పూన్ ఆవాలు తీసుకొని మిక్సీ పట్టేసాను వీటి రెండింటిని. ఇంక పప్పు నూనె ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇంక వేరే ఆయిల్ అయితే బాగోదండి, పచ్చడి పట్టడానికి మనకి పప్పు నూనె బాగుంటుంది. పల్లి నూనె పప్పు నూనె రెండే యూస్ చేయాలి. తాలింపు యాడ్ చేసుకున్నాను. కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు యాడ్ చేసుకున్నాను. ఒక 2 ఎండుమిరపకాయలు కట్ చేసేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఇన్స్టెంట్గా చేస్తాం కాబట్టి టేస్ట్ అదిరిపోతుంది. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. తాలింపు అనేది వేడిగా దాంట్లో మాత్రం పచ్చడి అయితే వేసుకోకూడదండి. తాలింపు అనేది కంప్లీట్గా చల్లారిపోవాలి, లేదా గోరువెచ్చగా అయితే ఉండాలి. వేడి మీద మనం పచ్చడి అయితే కలుపుకోకూడదు. తాలింపు అయితే రెడీ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేశాను. మామిడికాయ తురుము చూసారు కదా, ఇది నాకు హాఫ్ కప్ అయితే వచ్చింది. ఇంకా కారము సాల్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. కారం అయితే నేను ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. ఇందులోనే ఒక 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మనం మిక్సీ పట్టాం కదా ఇందాక పిండి, ఆ పిండి ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. తాలింపు అయితే కంప్లీట్గా చల్లారిపోయింది. వీటిలోనే మొత్తం మిశ్రమాన్ని వేసేసి కలిపేశాను. సరే, ఎర్ర ఎర్రగా స్మెల్ అయితే కలుపుతున్నప్పుడు వచ్చేస్తుందండి పచ్చడి స్మెల్ అనేది. ఇంక ఇందులోనే తురుము కూడా కలిపేశాను. చాలా బాగుంటుంది పప్పు ఉన్నప్పుడు కానీ ఇది కానీ మిక్స్ చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. ఒకవేళ మనం టేస్ట్ చూసాక సాల్ట్ కానీ కారం కానీ తగ్గింది అనుకుంటే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు.
సో ఫైనల్గా మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని గాజుది బాక్స్ అయినా లేదా ఎయిర్ కంటైనర్ చిన్న చిన్న బాక్సెస్ ఉంటాయి కదా, అందులో అయినా యాడ్ చేసుకోవచ్చు. లేదా చిన్నది పచ్చడి జాడి ఉంటే అందులో అయినా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ మంత్స్ అయితే ఉంటుంది. నేనైతే ఇందులో పెట్టేసుకున్నాను మొత్తాన్ని కూడా. దీంట్లో కొంచెం నెయ్యి, వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. సో ఎలా ఉంటుందని నేను అప్పుడే ట్రై చేసేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కింద కామెంట్ చేయండి. సో ఫైనల్గా మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.